రేపు మా ప్రియతమ నాయకుడు, బడుగు వర్గాల ఆశాజ్యోతి, అది సామాన్య కార్యకర్త నుంచి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ఎస్యులో జీవితాన్ని ప్రారంభించి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నత స్థాయికి చేరిన వ్యక్తి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రతి మండలంలో ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో గుర్తుపెట్టే వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారు రేపు పీసీసీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి CONGRESS పార్టీ యొక్క గొప్పతనం ఇది, మనందరి గొప్పతనం, మనందరం సంతోషపడాల్సిన సమయం. ఒక సామాన్య కార్యకర్త పీసీసీ అధ్యక్షుడు సీట్లో కూర్చుంటున్నారంటే అందరం గర్వపడాల్సిన సందర్భం. ఎవరు చేయలేని పని CONGRESS పార్టీ చేస్తుంది, ఎలాంటి వారికైనా అవకాశాలు కల్పిస్తుంది. పార్టీని నమ్ముకోండి, పార్టీ క్రమశిక్షణతో ఉంటే సామాన్యుడు కూడా అత్యున్నత స్థాయికి చేరతాడు అని ఉదాహరణ మా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఈరోజు పీసీసీ అధ్యక్ష పదవి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామా నుంచి అన్ని వర్గాల ప్రజలు GANDHI భవన్ తరలివచ్చి కన్నుల పండంగా అత్యంత అరుదైన సంఘటన ఒక సామాన్యుడు పీసీసీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయటం, దీన్ని విజయవంతం చేయాలని ఈ పత్రికాముఖంగా మీ అందరి చేతులు జోడించి అధికార ప్రతినిధులుగా మా లింగం యాదవ్ అన్న, మా శ్రీకాంత్ యాదవ్ ముగ్గురు అధికార ప్రతినిధులుగా ప్రతి కార్యకర్తని ఈ సభాముఖంగా ఈ వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ప్రతి CONGRESS పార్టీ కార్యకర్త దయచేసి ఈ ప్రాంగణానికి వచ్చి క్రమశిక్షణతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. Thank you brother.